Hi friends, welcome back to Kanna village vlogs. ఈరోజు అయితే ఈజీగా హ్యాండ్ బ్యాగ్ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. హ్యాండ్ బ్యాగ్ చేయడానికి అయితే ఎలాంటి మెటీరియల్ బయట నుంచి అయితే తీసుకోలేదు. ఇంట్లో ఉండే వాటితోటే హ్యాండ్ బ్యాగ్ అయితే సింపుల్గా రెడీ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఒక బ్యాగ్ అయితే తీసుకున్నా. మనకైతే ఇట్లా లగేజ్ బ్యాగ్స్ లాగా ఇట్లా బ్యాగ్స్ వస్తాయి కదా, నేనైతే మొబైల్ బ్యాగ్ తీసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ కూడా తీసుకున్నా ఒకటి. మీ తాను ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోవచ్చు. లైనింగ్ క్లాత్ అనే లేదు, ఓల్డ్ శారీస్తో కూడా చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ అయితే 8x10 తీసుకున్నాను. ఫస్ట్ అయితే లగేజ్ బ్యాగ్లో కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ పైన కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకోవాలి. ఇంకెక్కడ ఇంచు కానీ ఎక్కడ తీసుకోకుండా క్యారీ బ్యాగ్ అయితే ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. వీటికైతే ఎలా ఉందో అలా కట్ చేసుకుంటేనే ఇంకా కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా మన దగ్గర అయితే ఇట్లా బకారా ఉన్నప్పుడు అయితే ఇలా మనం క్యారీ బ్యాగ్స్ తోటి అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే చుట్టూరా స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టయితే మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా వీటికైతే ఇట్లా మధ్యలో మధ్యలో ఇట్లా లేవకుండా ఉండడానికి కొంచెం డిజైన్గా అయితే మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఎలా డ్రా చేసుకోవాలో అయితే వీడియోలో చూపిస్తాను, వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఎడ్జెస్ అయితే సమానంగా లేకపోతే ఎక్కువగా ఉన్న క్లాత్ అయితే సైడ్ స్పోట్ అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా ఎక్కువ తక్కువ హెచ్చులు ఉంటే అయితే ఫస్టే కట్ చేసుకోవాలి, తర్వాత బ్యాగ్ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. నేనైతే చుట్టూరా బ్యాగ్ ఇంకా ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఒకటి కట్ చేసుకొని చూపించిన కదా, ఇంకోటి కూడా సేమ్ అలాగే కట్ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకుంటే బ్యాగ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇంకా అలా కట్ చేసుకున్న తర్వాత అయితే 1 1 ఇంచ్ గ్యాప్ తోటి అయితే ఇట్లా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇట్లా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఆపోజిట్ వైపు నుంచి కూడా సేమ్ లైన్స్ డ్రా చేసుకుంటూ రావాలి. సేమ్ చెస్ బోర్డ్ లైన్స్ లాగా డ్రా చేయాలి. ఇట్లా లైన్స్ డ్రా చేసుకుంటే అయితే ఇంకా బ్యాగ్ అయితే స్టిఫ్గా ఉంటుంది ఇట్లా క్యారీ చేసేటప్పుడు. సేమ్ ఆ లైన్స్ మీద అయితే మిషన్ మీద కుట్టేసుకోవాలి. నేను ఇక్కడైతే డబల్ థ్రెడ్ తీసుకున్నాను. నేనైతే ఇంకా కొంచెం డెకరేషన్గా ఉండడానికి అయితే ఇంకా ఎల్లో కలర్ క్లాత్ కూడా వాడదామని ఎల్లో కలర్ థ్రెడ్ ఇంకా బ్లూ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేసి ఆ లైన్స్ మీద అయితే డ్రా చేసిన. ఇక్కడైతే జిబ్బు తీసుకొని అయితే ఫస్ట్ వీడియోలో చూపించినట్టయితే జిబ్ అయితే కుట్టుకోవాలి. ఎల్లో కలర్ లైనింగ్ పీస్ అయితే తీసుకొని ఎంత మెజర్మెంట్ ఉందో మెజర్ చేసుకొని అయితే మనం రెండు పక్కల అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే ఒక 5 ఇంచెస్ ఉండేటట్టు అయితే కట్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి అయితే ఇక్కడైతే డిజైన్స్గా కొంచెం కనిపించడానికి అయితే అట్లా డిజైన్గా కట్ చేసుకున్న తర్వాత అయితే దానిపైన పెట్టి ఇంక ఇక్కడ మనం క్యారీ బ్యాగ్ అయితే మీద స్టిఫ్గా ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఇంకా హ్యాంగింగ్కి అయితే అవే యూజ్ చేయాలి. అవి అయితే కొంచెం స్టిఫ్గా ఉంటాయి. అవి కుట్టుకున్న తర్వాత బ్యాగ్ అయితే కొంచెం జిప్ అయితే ఓపెన్ చేసి రివర్స్లో బ్యాగ్ పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ మొత్తం అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎడ్జెస్ కట్ చేసుకొని కుడితేనే పర్ఫెక్ట్గా అయితే బ్యాగ్ వస్తుంది. ఇక్కడైతే ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అన్నీ నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకుంటున్నాను.
వీడియోలో చూపిస్తున్నట్టయితే మొత్తం ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత అయితే కింది వైపున కొంచెం సర్కిల్ షేప్లో రెండు పక్కల అయితే మనం సర్కిల్ గీసుకోవాలి. సర్కిల్ మీకు ఇష్టం లేకపోతే అయితే అలా స్ట్రైట్గా కూడా కుట్టుకోవచ్చు. సర్కిల్ గీసుకుంటే మాత్రం కొంచెం బ్యాగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇంకా బ్యాగ్ అయితే మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా ఉంది. ఈ బ్యాగ్ అయితే ఎక్కడికైనా క్యారీ చేసేటప్పుడు అయితే బాగుంటుంది. ఇందులో ఆధార్ కార్డ్ కానీ ఫోన్ కానీ పెట్టుకోనికే బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ చేయండి. ఇలా మనం ఇంట్లో రెడీ చేసుకున్న హ్యాండ్ బ్యాగ్లే సూపర్గా ఉంటాయి. ఇదైతే మనం కొనుక్కొచ్చిన హ్యాండ్ బ్యాగ్ లాగానే ఉంది. video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.